కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం నలభై ఏడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగోత్స్వకర్మణి. ఈ శ్లోకానికి అర్థం, కర్తవ్య కర్మమునాచరించుటయందే నీకు అధికారము గలదు, ఎన్నటికిని దాని ఫలముల యందు లేదు. కర్మఫలములకు నీవు హేతువు కారాదు, కర్మలను మానుటయందు నీవు ఆసక్తుడవు కారాదు. అనగా ఫలాపేక్ష రహితుడవై కర్తవ్య బుద్ధితో కర్మలనాచరింపుము. You have authority only in the performance of your duties, never in their fruits. You should not be the cause of the results of your actions. You are not interested in giving up karma, that is, performing actions with a sense of duty and without any desire for results. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.